రాష్ట్ర వ్యాప్తంగా కుండపోతగా వానలు. మరో 24 గంటలు భారీ వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ. తెలంగాణలోని 9 జిల్లాలకు రెడ్ అలర్ట్. భారీ వర్షాల హెచ్చరికలతో అప్రమత్తమైన ప్రభుత్వం. సీఎం సహా మంత్రుల సమీక్ష. సహాయక చర్యలపై యంత్రాంగానికి ఆదేశాలు. భారీ వర్షాల నేపథ్యంలో రేపు పాఠశాలలకు సెలవు. అత్యవసర విభాగాల అధికారులు, సిబ్బంది సెలవుల రద్దు. ఎప్పటికప్పుడు సీఎంఓకు సమాచారం అందించాలన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్లోనూ కొనసాగుతున్న వరద బీభత్సం. జలదిగ్బంధంలో విజయవాడ, బిక్కుబిక్కుమంటున్న లంక గ్రామాలు. ఆంధ్ర తెలంగాణల మధ్య నిలిచిపోయిన రాకపోకలు. కోర్టుల్లో వాయిదాల సంస్కృతి మారాలన్న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. పదే పదే కోర్టులకు హాజరు కావడం సామాన్యులపై ఒత్తిడి పెంచుతుందని వెల్లడి. పారాలింపిక్స్ అథ్లెట్లతో మాట్లాడిన ప్రధాని.